గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈరోజు మేమైతే నెల్లూరుకి అయితే వచ్చాము. ఎందుకంటే నెల్లూరులో రొట్టెల పండుగ జరుగుతుందని మీ మీకు అందరికీ తెలుసు. దాన్ని అది ఎలా ఉందో చూద్దామని మేము మా తమ్ముడు అయితే బయలుదేరాము. ఇప్పుడే అక్కడ ఎంట్రీ అయితే బయ వచ్చాము. ఆ రూ రూట్లో వెళ్తున్నాం. వెహికల్స్ అలో లేవు, ఎందుకంటే ఎక్కువ క్రౌడ్ ఉండడం వల్ల అక్కడ వెహికల్స్ అలో లేవు. అందుకని అందరు నడుచుకుని వెళ్తున్నారు. చూడండి ఎంతమంది ఉన్నారో. అందరు కొంతమంది వెళ్తుంటే అటు పక్క నుంచి వస్తూ ఉన్నారు.
నాకు దాహం వేస్తుంది.
నెల్లూరులో కేపీఆర్ పెట్రోల్ బంక్ దగ్గర నుంచి మేము నడుచుకుని అయితే వస్తూ ఉన్నాం. ఇక్కడ చూడండి, పొదలకూరుకు వెళ్ళే రోడ్డు ఉంది కదా, ఆ బోర్డు చూసి పొదలకూరు వైపు అయితే వెళ్ళాలి. అప్పుడే మనకు వస్తుంది రొట్టెల పండగ జరిగే ప్లేస్ అనేది. చూడండి అందరూ వెళ్తున్నారు, అటు పక్క నుంచి వస్తూ ఉన్నారు. మొత్తం షాప్స్ అయితే అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఆ రోడ్డుకి అటువైపు ఇటువైపు రెండు వైపులా షాప్స్ అయితే పెట్టారు. చాలా షాప్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఏ వస్తువు కావాలన్నా మనం అక్కడ కొనుక్కోవచ్చు. ఫెసిలిటీస్ కూడా చాలా ఉన్నాయి. ఈ మధ్యలో మా తమ్ముడికి దాహం వేస్తుందంటే ఇంకా చెరుకు కొనమని అడిగితే చెరుకు అయితే కొన్నాను నేను. ఒక పీస్ ట్వంటీ రూపీస్ తీసుకుంది. రెండు ముక్కలు కొట్టి మనం, నాకు ఒకటి మా తమ్ముడికి ఒకటి. కొడుతుంది చూడండి, కొట్టిచ్చేసింది. మేము అయితే తినాలి ఇప్పుడు. చూడండి ఆంటీ దగ్గర ఎన్ని ఉన్నాయి చెరుకులు, చాలా అయితే తెచ్చింది అమ్మడానికి. మేమైతే ఇప్పుడు చెరుకులు తింటున్నాం. చూడండి మా తమ్ముడు చూపిస్తున్నాడు చెరుకుని. మా ఇద్దరం తింటూ అయితే ఇలా బయలుదేరాం. ఇప్పుడు ఎంట్రన్స్ కాడికైతే వచ్చేసాం, రొట్టెల పండగ ఎంట్రన్స్.
చేయి పట్టుకుని ఆయన.
చూడండి ఇదే ఎంట్రన్స్. పైన లైటింగ్ పెట్టారు. ఈవినింగ్ అవడం వల్ల లైటింగ్ అయితే ఆన్ చేయలేదు, కనిపిదని. కొద్ది నైట్ అయితే అప్పుడు ఆన్ చేస్తారు అది. చూడండి ఎంత పెద్దది కట్టారో. ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి ఇక్కడ వచ్చే వేరే ఊరు నుంచి వచ్చే వాళ్ళందరికీ. లోపలికైతే వెళ్ళిపోదాం. చూడండి వన్ కిలోమీటర్ టు గో అని రాసింది ఇక్కడ. బోర్డ్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఎక్కడైనా తప్పిపోయినా కూడా అనౌన్స్మెంట్ ఉంటాయి కదా, అవి కూడా ఏర్పాటు చేశారు. షాప్స్ అయితే అవైలబుల్ అవైలబుల్గా ఉన్నాయి. జ్యువెలరీ కానీ ఏవైనా సరే ఇటువైపు అటువైపు రెండు వైపులా షాప్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చూడండి ఎలా ఉందో ఈ దర్గాకి.
ఖచ్చితంగా విజిట్ చేయండి నెల్లూరు వచ్చినట్లయితే, చాలా బాగుంటుంది. ఈ ఫెస్ట్ అనేది ఫైవ్ డేస్ జరుగుద్ది. మేము వెళ్ళింది ఫస్ట్ డే అనమాట, అందుకని కొద్దిగా క్రౌడ్ ఇంకా తక్కువ ఉంది. సెకండ్ డే థర్డ్ డే అయితే ఇంకా డబుల్ ఉంటుంది క్రౌడ్. ఇప్పుడు ఇంకా చాలా తక్కువ క్రౌడ్లో అయితే ఉంది. ఈవినింగ్ కాబట్టి ఇంకా చాలా తక్కువ ఉంది. అదే నైట్ అయ్యేటప్పటికి ఇంకా ఎక్కువ మంది వస్తూ ఉంటారు. ఇలా షాప్స్ అయితే ఉన్నాయి రోడ్డుకి అటు ఇటు. చూడండి ఎలా ఉందో మొత్తం. జైంట్ వీల్ కూడా అవైలబుల్గా ఉంది. ఎంటర్టైన్మెంట్ సెక్షన్ అని కూడా సపరేట్గా ఒక సెక్షన్ పెట్టి అక్కడ అన్నీ పెట్టారు ఎంటర్టైన్మెంట్కి సంబంధించినవి. వేరే ఊరు నుంచి వచ్చే వాళ్ళు అక్కడ స్టే చేయడానికి కూడా టెంట్స్ అవన్నీ అవైలబుల్గా చేశారు. వాటర్ అయితే వాటర్ కూడా ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు అందరికీ, కేంద్రాలు పెట్టి. అది కూడా బాగుంది అక్కడ. ఇక్కడ ఫుడ్ కోర్ట్ ఫుడ్ కోర్ట్ అని సపరేట్గా ఒకటి పెట్టారు. అక్కడ ఫుడ్ ఒకటే దొరుకుతుంది. అన్ని వెరైటీస్ ఫుడ్ కూడా అక్కడ అవైలబుల్గా ఉంది. ఖచ్చితంగా మీరు అక్కడ టేస్ట్ చేయొచ్చు. ఫ్రైడ్ రైస్ కానీ, బిర్యానీస్ కానీ, టిఫిన్స్ కానీ ఏమైనా సరే అక్కడ అవైలబుల్గా ఉంది. స్నాక్స్ కానీ ఏవైనా సరే అవైలబుల్గా ఉన్నాయి అక్కడ. ఇదిగోండి water section. Nellore municipality corporation distribute చేస్తుంది వాటర్ని. ఒక మినిమం థర్టీన్ కేంద్రాలు అయితే నేను చూశాను, ఇంకా ఎక్కువ ఉన్నాయేమో. థర్టీన్ సెక్షన్స్ అయితే ఉన్నాయి వాటర్కి సంబంధించి. రొట్టె తెచ్చుకొని వాళ్ళు ఉంటే ఇక్కడ వాళ్ళే చేసి సపరేట్గా అమ్ముతున్నారు. అక్కడ కొనుక్కొని కూడా మనం అక్కడ ఇవ్వచ్చు. ఇప్పుడు మనం రొట్టె ఇచ్చే ప్లేస్కి అయితే వెళ్ళిపోదాం. చూడండి ఎదురుగా కనిపిస్తుంది కదా అదే రొట్టె రొట్టె ఇచ్చే ప్లేసు. అక్కడ నదిలాగా ఉంటుంది. ఆ నదిలో దిగి రొట్టె అయితే తీసుకొని ఇస్తూ ఉంటారు. అక్కడ డిఫరెంట్ బోర్డ్స్ కూడా రాసి ఉంటుంది, ఏ రొట్టె కావాలంటే అది. ఆ బోర్డ్స్ కాడ వెళ్ళి మనం అడిగితే వాళ్ళు ఉంటే వాళ్ళు ఇస్తారు, వేరే వాళ్ళు. చూడండి అక్కడ రొట్టెలు అమ్ముతూ ఉన్నారు అటు పక్క. రొట్టెలు ఇచ్చే దగ్గర అయితే ఎక్కువ మంది ఉన్నారు. క్రౌడ్ అయితే చాలా క్రౌడ్ ఉంది రొట్టెలు ఇచ్చే దగ్గర.
ఇక్కడ చూడండి నెమలికలు కూడా అమ్ముతూ ఉన్నారు. తాగునీరు త్రీ అని ఇది ఒక కౌంటర్. అలాగే థర్టీన్ అయితే ఉన్నాయి. నేను చూసిన వాటికైతే థర్టీన్ అయితే ఉన్నాయి, ఇంకా ఎక్కువ ఉన్నాయేమో తెలియదు కానీ నేనైతే థర్టీన్ అయితే చూశాను. బాగా మెయింటైన్ చేస్తున్నారు. వాటర్ అయితే వాటర్ ఫెసిలిటీ అయితే సూపర్గా ఉంది. చూడండి ఇక్కడ మీకు బోర్డు కనిపిస్తుంది కదా, పెళ్లి రొట్టి. అక్కడికి వెళ్తే పెళ్లి రొట్టె అయితే మనకి దొరుకుద్ది అనమాట. అలా సెక్షన్ డిఫరెంట్ సెక్షన్స్గా రొట్టెలు అయితే బోర్డు అయితే పెట్టారు. చూడండి పెళ్లి రొట్టె అని కొంచెం కొంచెం గ్యాప్లో పెట్టారు బోర్డ్స్ అనేవి, ఎక్కువ క్రౌడ్ అనేది ఎక్కువ ఉండకుండా. అలా బోర్డ్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. మేము మొత్తం వెళ్ళలేదు కానీ ఇక్కడ నించొని ఇంకా అలాగా వచ్చేసాము. చూడండి ఎంతమంది ఉన్నారో. ఇక్కడ బాగా క్రౌడ్ ఎక్కువగా ఉన్నారు. జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి, ఎందుకంటే వాటర్ ఉంటుంది కాబట్టి జారిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందుకని మనం ఇక్కడ బాగా చూసుకొని అడుగు మీద అడుగేస్తూ వెళ్ళాలి. ఇంకా మా అమ్మ రొట్టె అయితే తీసుకుంది. మేము ఇంకైతే షాపింగ్ అయితే వచ్చేసాం. చూడండి ఇక్కడ స్వీట్స్ అయితే ఉన్నాయి. Different different types of sweets కూడా ఇక్కడ అమ్ముతున్నారు. చూడండి ఇక్కడ జ్యువెలరీ కూడా గర్ల్స్కి జ్యువెలరీ కూడా ఉంది ఇక్కడ సైడ్. జ్యువెలరీ అయితే ఎక్కువ ఉన్నాయి అసలుకి. చాలా జ్యువెలరీ షాప్స్ అయితే ఉన్నాయి. ఎక్కువ జ్యువెలరీయే కనిపిస్తుంది మనకి మెరుస్తూ.
రానా చెయ్యదు నాన్న.
మనం ఎక్కడైనా తప్పిపోయినట్లయితే బోర్డ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా బోర్డు అనేది అక్కడ రాసి పెట్టారు. మనం ఆ బోర్డు ప్రకారం వెళ్తే మనం ఎక్కడికి వెళ్ళాలో అక్కడ ఈజీగా వెళ్ళొచ్చు. చూడండి షాప్స్ చూడండి, ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలతో సహా అన్నీ ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి దొరికేలాగా షాప్స్ అన్ని పెట్టారనమాట. ఈవినింగ్ అవడం వల్ల ఇక్కడ షాప్స్ దగ్గర క్రౌడ్ అనేది అంతగా ఎక్కువ మంది లేరు. నైట్ అయితే చాలా ఎక్కువ మంది ఉంటారు, ఎందుకంటే అవి మెరుస్తూ ఉంటాయి కాబట్టి అట్రాక్టివ్గా ఉంటాయి. అందుకనే అందరు నైట్ అయితే వెళ్తారు. ఇప్పుడు ఈవినింగ్ అవడం వల్ల ఎవరు లేరు అక్కడ. ఇప్పుడు మేము ఎంటర్టైన్మెంట్ జోన్కి అయితే వచ్చాము. ఎగ్జిబిషన్ స్టైల్లో అన్నీ ఉంటాయి ఇక్కడ. చూడండి అక్కడ బజ్జీలు ఎలా దండల్లాగా వచ్చి వేలాడదీశారు. చూడండి కార్లు చిన్నపిల్లలు ఆడుకోవడానికి అట్రాక్షన్ కోసం మధ్యలో చోట భీమ్ కూడా ఉంది. ఇక్కడ బోట్ షిప్ అనుకుంటా, ఇది డ్రాగన్ షేప్లో బోట్ లాగా ఉంది. చూడండి ఎలా ఉందో ఇది. ఎగ్జిబిషన్కి వెళ్ళిన ఫీలింగ్ అయితే వస్తుంది మనం మనం ఇక్కడికి వచ్చినట్లయితే.
ఇక్కడ బెలూన్ షాప్స్ కూడా ఉన్నాయి, అంటే ఫైట్ చేస్తాం కదా గన్తో, ఆ షాప్స్ కూడా ఉన్నాయి. ఇటు పక్క అంతా పానీపూరి కూడా ఉంది. అన్ని ఫెసిలిటీస్ అయితే అవైలబుల్గా ఉంటాయి ఇక్కడ. మనం ఒకసారి ఇటు వచ్చినట్టు చూసుకున్నట్లయితే ఇక్కడ వాటర్ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. Different types of sweets, chapatis కానీ డిఫరెంట్ డిఫరెంట్గా చేసి అమ్ముతూ ఉన్నారు. ఫుడ్కి అయితే ఏమాత్రం లోటు లేదు, ఏదైనా మనం కొనుక్కోవచ్చు. చూడండి ఇక్కడ చపాతీలు చేసి అమ్ముతూ ఉన్నారు. ప్రతి ఒక్క ఫుడ్ ఐటమ్ అయితే అవైలబుల్గా ఉంటుంది. టిఫిన్తో సహా భోజనాలు అన్నీ అన్నీ అవైలబుల్గా ఉంటాయి.
ఆన్ చేయకన్నా.
ఇక్కడ నేను మా అమ్మ అయితే నించొని ఉన్నాం. మా నాన్న వీడియో తీస్తూ ఉన్నాడు. వెనకాల స్విమ్మింగ్ పూల్ లాంటిది ఏర్పాటు చేశారు, అది కూడా చిన్నపిల్లలకి బోటింగ్ అనుకుంటా. చూడండి ఎలా ఉందో, చిన్న జైంట్ వీల్ లాంటిది. ఇక్కడే మేము ఎక్కువసేపు స్పెండ్ చేసాం, ఎందుకంటే ఇక్కడ చూడడానికి బాగుంది. ఇప్పుడే లైట్గా వర్షం కూడా స్టార్ట్ అయింది, ఎక్కువ కాకుండా లైట్గా. వాతావరణం కూడా చాలా బాగుందని మేము ఇక్కడే ఎక్కువసేపు ఉండిపోయాం. చూడండి ఎలా ఉందో. మీరు కూడా ఖచ్చితంగా వచ్చి విజిట్ చేయండి. ఇది ఇయర్కి ఒకసారి వస్తుంది కాబట్టి ఫైవ్ డేస్ మాత్రమే ఉంటుంది ఇది. ఖచ్చితంగా విజిట్ చేయండి వచ్చి, చాలా బాగుంటుంది. మేమైతే అక్కడక్కడ తిరుగుతూ ఉన్నాం. మా తమ్ముడైతే ఇక్కడ కొమ్ములు, బఫెలో కొమ్ములు ఉంటాయి కదా, అవి కొనుక్కున్నాడు.
ఓపెన్ చేయి, ఓపెన్ చేసి పెట్టు.
ఫార్టీ రూపీస్ అంట ఒకటి ఒక పీసు.
రే అడిగి ఓపెన్ చేయాలి. రే ఓపెన్ చేసి పెట్టు.
చూడండి ఆయన ఓపెన్, తమ్ముడిని ఓపెన్ చేయ ఓపెన్ చేయమని చెప్తున్నా, ఓపెన్ చేస్తున్నాడు ఆ తమ్ముడు.
ఓపెన్ చేయి.
లైట్స్ కూడా ఆన్ చేసేస్తున్నాడు, దానికి లైట్స్ వెలుగుతాయి అన్నమాట.
పెట్టు పెట్టు, వాడు పెట్టరా
అది ఈవినింగ్ అవడం వల్ల చిన్న లైట్ వెలిగింది. అదే నైట్ అయితే ఆ కొమ్ము మొత్తం రెడ్గా వస్తుంది, డార్క్గా.
పెట్టాడు.
అది ఏమొచ్చి షార్ట్ వీడియోలో పెట్టాను చూడండి ఖచ్చితంగా. షార్ట్ వీడియో షార్ట్ వీడియోలో ఉంది అది ఎలా బ్రైట్ అయిందో.
పైకి చూడు. సరే బాయ్ చెప్పు.
ఇంకా నవ్వుతున్నాడు. నేనైతే ఒక షూ అయితే కొనుక్కున్నాను, చాలా బాగున్నాయి. టూ ఫిఫ్టీ పీస్ పడింది.
ఇంకా మా షాపింగ్ అంతా అయిపోయింది. ఇక్కడ మేము బయటకి వచ్చేసాం. చూడండి, ఇప్పుడు లైట్ అయితే వేసారు. అంత బాగా కనిపించట్లేదు కానీ ఇంకా నైట్ అయితే ఇంకా బాగా కనిపిస్తుంది. మేమైతే ఇంకా నేనైతే నడుచుకొని ఇంక వెళ్ళిపోతున్నాను. మా అమ్మ వాళ్ళు బైక్లో వచ్చారు, నేను నడుచుకొని అయితే వచ్చాను. ఇక్కడ పోలీస్ గ్రౌండ్ కూడా ఉంది. పోలీస్ గ్రౌండ్ దాటిన తర్వాత దానికి ఆపోజిట్లో అదైతే అవైలబుల్గా ఉంటుంది చూడడానికి. ఇదే పోలీస్ ప్యారెడ్ గ్రౌండ్. దీనికి ఆపోజిట్లో ఒక కాలేజ్ కూడా ఉంటుంది, గర్ల్స్ కాలేజ్. అంతే మరి మేము మా జర్నీ అయితే అయిపోయింది. ఇప్పుడు మీరు కూడా ఖచ్చితంగా విజిట్ చేయండి. మిగతా అప్డేట్స్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేసుకోండి. సరే అయితే నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్, టాటా.